నీ పేరు?
ఎంఎస్హెచ్ రిత్విక్ రెడ్డి.
ఏ క్లాస్?
8th క్లాస్.
నీ ప్రాజెక్ట్ గురించి ఒకసారి వివరిస్తావా?
Okay. Good morning to one and all. My name is Ritvik. I'm studying 8th class. Welcome to Mega Science Fair. My project name was Carbon Purification Plant. This is, imagine if this conveyor belt is not there, the carbon will directly go to the atmosphere and causes global warming. This is conveyor belt and this is cotton. Cotton will absorb smoke. That's why we use cotton. When the carbon come out from the factory and it attaches to the cotton and roll down. And when it dissolve in water, it dissolve in water. The aquatic plants absorb the dissolved carbon in it. So you may think any toxic gas will release, but in every factory there are 3 purificators. So that's why any toxic gas wouldn't release. Thank you. ఉదయం మెగా సైన్స్ ఫేర్కి స్వాగతం. నా పేరు రిత్విక్. నా ప్రాజెక్ట్ పేరు కార్బన్ ప్యూరిఫికేషన్ ప్లాంట్. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చి కార్బన్ డైఆక్సైడ్ డైరెక్ట్ గా అట్మాస్ఫియర్ లోకి వెళ్తే గ్లోబల్ వార్మింగ్ అవుద్ది. అందుకని నేను ఈ ప్రాజెక్ట్ ని చేస్తున్నా. ఇది కన్వేయర్ బెల్ట్. ఇది కాటన్ క్లాత్. కాటన్ క్లాత్ పొగను పీల్చుకోవడం వల్ల పొగను పీల్చుకుంటది కాబట్టి నేను కాటన్ క్లాత్ ని వాడాను. ఇందులోంచి when factory నుంచి వచ్చి పొగని ఈ కాటన్ క్లాత్ పీల్చుకుని కిందకి తిరుగుతుంది. కిందకి తిరిగిన కాటన్ క్లాత్ నుంచి కార్బన్ వాటర్ లో కలిసిపోతుంది. వాటర్ లో కలిసిన కార్బన్ డైఆక్సైడ్ ఆక్వాటిక్ ప్లాంట్స్ తీసుకుని సర్వైవ్ అవుతాయి. మీరు అనుకోవచ్చు ఏ విధమైన హానికరమైన గ్యాస్ వస్తుందని, కానీ ఇప్పుడు ప్రతి ఫ్యాక్టరీలో 3 ప్యూరిఫికేటర్స్ చిమ్నీ దగ్గర పెడుతున్నారు. దానివల్ల టాక్సిక్ గ్యాస్ రాకుండా ఆగుతుంది. ధన్యవాదాలు.
Thank you. మన నేచర్ కి ఎలా, నేచర్ కోసం ఇదంతా ఈ ప్రాజెక్ట్ చేయటం వల్ల, అదే దీని వల్ల నీకు మన నేచర్ కి ఎలాంటి ఉపయోగం ఉంటుందని?
it is గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది, ఆక్వాటిక్ ప్లాంట్స్ బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, అంతే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.